హాయ్ గాయ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు కొత్త కరోనా వచ్చింది, మంకీ కరోనా అంట. అది బాగా వ్యాధి అంట. అది విరోచనాలు, దగ్గు, అంటే ఇది వైరస్ అంటే కాదు, ఎవరన్నా ముట్టుకున్నా, ఏదైనా చేసినా, ఎవరి దగ్గర వెళ్ళినా ఇది మంకీ కరోనా. వివరంగా చెప్తున్నా. నేను ఉండేది హైదరాబాద్లో, ఇద్దరు ముగ్గురు వచ్చింది. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా డేంజరు. ఎవరి దగ్గరికి పోకండి, త్వరలో వస్తుంది. ముందు జాగ్రత్త చెప్తున్నాను మీకు, సరేనా? మంకీ కరోనా ఇది అంటువ్యాధి. ఎక్కువ గోకుడు పెడతాం, చిన్న చిన్న పొక్కులు ముఖం మీద, అంటే బాడీ అంతా చిన్న చిన్న పొక్కులు, దురద, విరోచనాలు, దగ్గు, కళ్ళు ఆపు, జుట్టు ఊడిపోతాం, అటువంటి వ్యాధి ఇది మంకీ కరోనా. చాలా జాగ్రత్తగా ఉండాలి, సరేనా? చాలా జాగ్రత్త, మీ మంచి గురించి చెప్తున్నా. సరే, బాయ్. మాది మెహదీపట్నం, గుడిమల్కాపూర్, మందులగూడ.